మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, జన సైనికులు, బీజేపీ నాయకులు, వేదిక మీద ఉన్న పెద్దలు, అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారికి, ఎంపీ Vemireddy Prabhakar Reddy గారికి, రూప్ కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా రామచంద్ర అన్నకి, అందరికీ, చంద్రమోహన్ అన్నకి, ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన హరికుమార్కి, అదేవిధంగా దీనికి అనునిత్యం సపోర్ట్ చేసిన దువ్వూరు కళ్యాణ్ రెడ్డికి, కమలాకర్ రెడ్డికి, ఈ కార్యక్రమానికి అందరినీ సమన్వయపరిచి ఇక్కడి ఇక్కడ సపోర్ట్ చేసిన మండల కన్వీనర్ వీరేంద్ర చౌదరికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా ఈరోజు మీ పత్రికా ముఖంగా మొట్టమొదట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎన్నో ఎన్నో ఉన్నత ఆశయాలతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ గారు మనకందరికీ ముఖ్యంగా ఆదర్శప్రాయులు. అది కూడా జన సైనికులు అంటే చాలా మంది యువకులే ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆయన ఆదర్శాలతో ఆయన అడుగులో అడుగు వేసి మీరందరూ కూడా నడవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. నేను నేను క్యాంపెయినింగ్ వచ్చినప్పుడు ఇలాగే ఈ పిల్లలందరూ ఇలాగే అరిచేవాళ్ళు, వాళ్ళందరూ కూడా జన సైనికులు అని నాకు తెలుసు. అందుకనే నేను ఈరోజు యువకులు అని చెప్తున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊర్లో, ప్రతి పల్లెలో ఈ జన సైనికులు ఇలాగే ఎంతో ఉత్సాహంగా నా వెనక నడిచారు, నాతో నడిచారు, నన్ను వెన్నంటి గెలిపించారు. అదే విధంగా నేను పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పారు, నాకు ఈస్ట్ వెస్ట్ లోనే అభిమానులు ఉన్నారేమో అనుకున్నాను, నెల్లూరులో ఇంతమంది అభిమానులు ఉన్నారని నేను ఊహించను కూడా లేదు. అసలు ఆ జనం ఏంటి, ఆ ఉత్సాహం ఏంటి, ఆ యువకులు ఎంతమంది పాల్గొన్న నేను ఆశ్చర్యపోయానని చెప్పి నేను ప్రభాకర్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం కలిసిన రోజు ఆయన మాకు చెప్పారు. అది ఈ రోజు మీరు ప్రూవ్ చేసుకున్నారు. నెల్లూరు జిల్లా అంతా పవన్ కళ్యాణ్ తోటి ఉన్నారు యువకులందరూ అని చెప్పి, ఇదే విధంగా మనమందరం తెలుగుదేశం నాయకులు ఇక్కడ ఇక్కడ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి అందరూ కలిసిమెలిసి ఉన్నాం. తెలుగుదేశం నాయకులు, జన సైనికులు, బీజేపీ నాయకులు అందరము ఇలాగే కలిసి ముందుకి నడవాలని, నాయకుల్ని కూడా ఎప్పుడైతే కార్యకర్తలు కలిసిమెలిసి ఉంటారో దాంతో నాయకులు కూడా అలాగే ముందుకు నడుస్తారని చెప్పి మమ్మల్ని అందరినీ మీరు ఇలాగే కలిసిమెలిసి ఉండే విధంగా పొరపంచాలు లేకుండా ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వంగా ఇలాగే మీరందరూ మాకు సహకరించాలని, ముందుకెళ్లాలని మీ అందరినీ కోరుతున్నాను. సో వాళ్ళందరికీ కూడా ఇలాంటి స్ఫూర్తిదాయకమైన పనులు చేయడం విద్యార్థులకి చాలా అవసరం, యువకులకి కూడా చాలా అవసరం. దీనివల్ల ఎంతో మందికి ఈ రక్తం ఉపయోగపడుతుంది, రక్త రక్తదానం చేయడం వల్ల. సో అందరికీ మరోసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడికి రావడం, యువకులు, మెయిన్ యువకులను చూస్తున్నాం ఇంత ఉత్సాహంగా. బ్లడ్ డొనేషన్, బ్లడ్ డొనేషన్ అనేది మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక మనిషికి మనం జీవితం ఇచ్చినట్టు. మీరు డొనేట్ చేసే బ్లడ్ ఆ టైంలో ఎవరైనా ఈ బ్లడ్ ఉపయోగపడినప్పుడు దాన్ని ఒకరికి మనం జీవితం ఇస్తున్నాం. ఎవరిచ్చినా గొప్ప దానం ఇది. బ్లడ్ డొనేషన్ అనేది చాలా గొప్ప దానం మనం చేసేది. మీ అందరూ కూడా చేసే కార్యక్రమం కూడా డాక్టర్లు చెప్పేది మూడు నెలలకు ఒకసారి ఇస్తే మన హెల్త్ కూడా మంచిదని. మీరు అనిపించవచ్చు ఈరోజు ఇస్తున్నామని, కానీ మూడు నెలలకు ఒకసారి ఇచ్చిన బ్లడ్ డొనేషన్ చాలా మంచిదని డాక్టర్లు చెప్తారు. మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఎక్కడో ఎవరికో మనం ప్రాణం ఇస్తున్నాం తెలియకుండా, మీకు తెలియకుండా మీరు ఇస్తున్నారు. సో మనందరం ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అఫ్కోర్స్ మీ అందరికీ తెలుసు, పవర్ స్టారు, సూపర్ స్టారు, నిజంగా కూడా గొప్ప వ్యక్తి. ఈరోజు మేము దాదాపు ఒక గంట కలిసాము ఇద్దరం పోయి. అతను ప్రిన్సిపల్స్ నిజంగా కూడా చాలా గొప్ప ప్రిన్సిపల్స్. మీరందరూ ఫాలోవర్స్, మీకు చెప్తున్నాను. ఆ అవకాశం వచ్చిందో లేదో ఆయన్ని కలిసేదానికి, కానీ అతను ప్రిన్సిపల్స్ మటుకు మీకు చెప్తున్నా, ఖచ్చితంగా చాలా ప్రిన్సిపల్ పర్సన్. ఆయన్ని మీరందరూ కూడా ఖచ్చితంగా ఫాలో కాండి, ఆయన ప్రిన్సిపల్స్ కూడా ఫాలో కాండి. ఆయన కూర్చున్న కాడి నుంచి ఏ పోర్ట్ఫోలియో ఆయనది ఉందో ఆ పోర్ట్ఫోలియో గురించి సబ్జెక్టు ఏ టు జెడ్ తెలుసుకోవాలని ఆయన టేబుల్ మీద మీరందరికీ తెలియదు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. పుస్తకాలు పెట్టుకున్నాడు, దాదాపు ఈ హైట్లో ఉన్నాయి ఆరు ఏడు పుస్తకాలు. ఎందుకు సార్ ఎన్ని పెట్టుకున్నారు అన్నాడు. సబ్జెక్టు కొంత పర్సంటేజ్ తెలుసు, కానీ మనం నైంటీ పర్సెంట్ తెలుసుకోవాలని ఈ పుస్తకాలు చదువుతూ ఉండాలి. అక్కడనే ఒక మనిషి క్వాలిటీ, అది ఆ క్వాలిటీ అనేది అక్కడనే తెలుస్తుంది మనకి. అంటే సబ్జెక్ట్ తెలుసుకున్న తర్వాత ఆ సబ్జెక్ట్ మాట్లాడడం మనది మనకి మంచిది. ఇప్పుడు ఆయనది ఫారెస్ట్ ఉంది, ఫారెస్ట్రీలో ఆ డిపార్ట్మెంట్లో ఆ మినిస్ట్రీలో ఎన్నో ఉన్నాయంట లాస్, డిఫరెంట్ డిఫరెంట్. సో మనకు తెలిసింది ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే, డెప్త్గా పోంది ఆ సబ్జెక్ట్ మనకి తెలుసుకోలేం. పంచాయతీరాజ్, పంచాయతీరాజ్ అనేది ఒక ఎండ్లెస్ సబ్జెక్టు. దాంట్లో ఎన్నో ఎన్ని విధాలుగా మనం నిధులు తీసుకురావచ్చు, మనం రాష్ట్రాన్ని ఎట్లా డెవలప్ చేయవచ్చు, సెంటర్ నుంచి ఏ నిధులు తీసుకురావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆయన పుస్తకాల్లో చూసి హండ్రెడ్ పర్సెంట్ మనం హండ్రెడ్ పర్సెంట్ అనేది మనకి రాదు, కానీ నైంటీ పర్సెంట్ తెలుసుకొని ముందుకు తీసుకోవాలా రాష్ట్రాన్ని. అంటే అతనికి మైండ్ ఎట్లా పనిచేస్తుందో చూడండి. అంటే గొప్ప వ్యక్తి అతను. ఈరోజు కొత్తగా దీంట్లోకి వచ్చిన మినిస్ట్రీ ఇచ్చిన మీరు చూడండి, నేను చెప్తున్నా, ఆరు నెలల్లో ఒక సీనియర్ మంత్రి, ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న మంత్రి, ఆరు నలభై సంవత్సరాల నుంచి ఉన్న మంత్రి ఆ కెపాసిటీకి వస్తాడు మనిషి. ఎందుకంటే ఆ ఇంట్రెస్ట్ ఉంది. ఆ ఇంట్రెస్ట్ ఉండాలా, ఇంట్రెస్ట్ ఉంది, ప్రజాసేవ చేయాలా, మనము ప్రజలకు ఉపయోగపడాలా అనేది ఆయన మైండ్లో ఉంది. అది చాలా నచ్చింది నాకు ఆ ప్రిన్సిపల్స్. సో ఈరోజు ఈ కూటమిలో జనసేన, టీడీపీ, బీజేపీ అనేది మా టీడీపీతో కలవడం, ఈ కూటమి అనేది మనకు కూడా టీడీపీ కూడా చాలా మంచిది, చాలా అడ్వాంటేజ్ అది. మూడు పార్టీలు ఇట్నే కలుసుకొని మనం ముందుకు నడవాలా. ఈరోజు ఈ బ్లడ్ క్యాంప్ కూడా హరి పెట్టడం చాలా గొప్ప విషయం. ఇవి కూడా మనకి పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటేనే మనం చేయగలుగుతాం. అతను కష్టపడి ఈరోజు ఈ బ్లడ్ క్యాంప్ని అరేంజ్ చేయడం ఒక మంచి కార్యక్రమం. ఈరోజు మేము రావడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాను. మీ అందరికీ చెప్పేది ఒకటే, మనము ఈ కూటమి ఎక్కడ కూడా తేడా లేకుండా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.